పూజ చేయమంటే అన్నీ చేస్తుండంట. మా వైషు ఇట్లా చేస్తుండు.
So hello guys, welcome back to my YouTube channel THIMMU PRANKS. Guys, ఈరోజు వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నా. సో వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కదా, యూట్యూబ్ ఫేమస్ మన రిషి అన్న, శ్రీప్రభ అన్న. సో వాళ్ళది గణేష్ నిమజ్జనం అవుతుంది ఈరోజు. సో వాళ్ళ దగ్గర పోతున్నా, అక్కడ ఎవరెవరు వస్తారు, నిమజ్జనం ఎలా ఉంటుందో చూపిస్తా. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేసి చూడకండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం ఫిషింగ్ పడుతున్నారు. సో చూసుకోవచ్చు, చూస్తున్నారు కదా, ఇక్కడ డ్యామ్ ఉంది మొత్తం. ఇక్కడ వచ్చేసి మొత్తం ఫిషింగ్ పడుతున్నారు. సో గైస్ వచ్చేసి ఇదేదో సముద్రం ఉంది పెద్దది. సో సముద్రం కాడికైతే మనం వచ్చాము. సో చూడండి, ఇంకా వచ్చేసి ఇంకా నైన్ కిలోమీటర్స్ ఉంది. సో ఇంకో నైన్ కిలోమీటర్స్ అయితే మనం వెళ్తాము. సో చూడండి ఇక్కడ వ్యూ ఎంత బాగుందో.
సో ఇప్పుడే వచ్చేసాము రిషి అన్న వాళ్ళ షెడ్కి. అయితే ఇంకా ఏం రెడీ చేయలేదు, ఇప్పుడే రెడీ చేస్తున్నారు అంత సెటప్, బాక్సులు, లైటింగ్. పెద్ద ట్రక్ కూడా వచ్చింది మన గణేషుని తీసుకెళ్ళడానికి. రిషి అన్న వాళ్ళు వాళ్ళందరూ హడావిడి ఉన్నారు కలుద్దామంటే, ఎక్కడ వాళ్ళు అక్కడ ఫుల్ బిజీ ఉన్నారు. సో అందరైతే రెడీ ఉన్నారు చూద్దామని. ట్రక్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి షెడ్ అన్నమాట, ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఫోర్ ఓ క్లాక్ అని చెప్పారు, కానీ ఏం రెడీ కాలేదు ఇక్కడైతే. మరి మేబీ నైట్ ఉండొచ్చు. రిషి అన్నది డాగ్ కూడా వచ్చింది, అదిగో రిషి అన్న పట్టుకున్నాడు చూడండి అక్కడ డాగ్ని. అతనే రిషి అన్న. పక్కన వైట్ కలర్ డ్రెస్ ఉంది కదా శ్రీ అన్న. ఆ డాగ్ అంటే రిషి అన్నకి ఎంతో ఇష్టము. చూడండి ఎలా ఉందో డాగ్. ల్యాబ్ ఇది, రిషి అన్న ఫేవరెట్ డాగ్. సో సెటప్ అయితే బాగానే చేశారు, చాలా బాగుంది చూడండి. సెలబ్రిటీస్ వీళ్ళు రాహుల్ సిప్లిగంజ్ వాళ్ళందరూ నైట్ వస్తారు అనుకుంటా మేబీ, ఇప్పుడైతే రాలేరు ఎవరు. చూడండి రిషి అన్న ఎట్లా పట్టుకున్నాడో డాగ్ని. రిషి అన్న డాగ్స్ అంటే చాలా ఇష్టం. రిషి అన్న మనల్ని అయితే మంచిగా రిసీవ్ చేసుకున్నాడు, వెళ్ళగానే మంచిగా మాట్లాడాడు, చాలా మంచిగా అనిపించింది.
సో లోపలికైతే వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. అయితే ఇప్పుడు రిషి అన్న చూడండి ఎంత మంచిగా లోపలికి వెళ్ళమని చెప్తాడు, మంచిగా ఇన్వైట్ చేశాడు. సో రిషి అన్న అయితే లోపలికి వెళ్ళమని చెప్పాడు. పూజ అవుతుంది లోపలైతే, అందరు ఇక్కడే ఉన్నారు. నైని అక్క వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. సో పంతులు అయితే పూజ చేస్తున్నారు, అందరు హడావిడిలో ఉన్నారు.
మీరు ఆడు
సో చూడండి.
దినదినాభివృద్ధి సూపర్.
సిద్ధ్యర్థం కోటి సబ్స్క్రైబర్ ఫల సిద్ధ్యర్థం
కోటి నాకు వంద కోట్లు పైసలు సబ్స్క్రైబర్లు కాదు,
శ్రీమన్మహాదేవతాభ్యో పూజాంచ కరిష్యే. సంపూర్ణ కృపాకరార్థం పుష్పాలు మంచిగా మీ హృదయానికి పుష్పాలు పెట్టి స్వామి ఏదైనా చిన్న చిన్న తప్పులు క్షమించి మంచిగా మా యొక్క అభివృద్ధి బాగా జరగాలి అని బాగా నమస్కారం
వంద కోట్లు కావాలి నాకు. ఒక పుష్పమి
ఇప్పుడు ఎట్లైనా మళ్ళీ వెళ్తారు అవైతే.
చేస్తూ ఇట్లా బాగా మంచిగా చేసుకోండి. ఓం శ్రీమన్మహాదేవాభ్య నమః దివస్వరూపాయ జ్ఞానామృతవర్ధినే మహాదివస్వరూపాయ చిదానందాత్మనే ఆత్మరూపాయ మహాదేవామృతాయ నమో నమః. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వే నమో నమః. భవే భవేనాథ్ భవ భవస్వం భవద్భవాయ నమః. అందరూ ఒకేసారి చూడండి అన్న, అందరూ ఒకసారి ఇట్లా పట్టుకో. ఆ ఇప్పుడు ఇది అందరూ పట్టుకున్నారు అందరూ అందరూ ఏ అక్షతలు అక్షరాలు తీసుకోండి, లేకపోతే అందరూ ఒకేసారి వేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి అన్నప్పుడు గట్టి వేయండి.
లేని వాళ్ళు
అందరికి ఇచ్చేయండి.
ఆగిరా, ఇది తీసి
అందరు అమ్మను ఎవరో
ఇది తీసేరా.
మీరు పట్టుకోండి బ్రో. నా ఒక ఫోటో ఇద్దరా లాస్ట్ ఫోటో తర్వాత నా ఫోటో
చలో స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
రెడీ రెడీ రోల్
అదేనా అయిపోయిందా?
రోల్ కెమెరా యాక్షన్.
జై బోలో గణేష్ మహారాజ్
మహారాజ్ కి
జై బోలో గణేష్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
తర్వాత మంచిగా రామాయణ రాసినాడు, గుర్తుపెట్టుకోవాలి.
మీకు అన్ని గుర్తుంటే
గ్లాస్ తీసుకోండి.
పూజ పూజ చేయమంటే అన్నీ చేస్తుండు.
ఓ చుక్క ఓ చుక్క.
అన్ని కెమెరా పూజ చేయమంటే అన్నీ చేస్తుండంట. పూజ చేయమంటే అన్నీ చేస్తుండంట.
సో సోను అన్న అయితే ఫుల్ కామెడీ చేసిండు. అసలు వీడియోలో ఎట్లనే ఉంటాడు, బట్ రియల్గా మాత్రం చాలా బాగా కామెడీ చేసిండు. మంచిగా అనిపించింది అతనితో మాట్లాడితే. సో చూడండి వీడియో మొత్తం.
అని గుర్తు పెట్టాడు. సరే
సో ఇంకా టైం పట్టేటట్లుంది అంతా రెడీ అవ్వడానికి. ట్రక్ అంతా రెడీ చేసుకుంటున్నారు, లైటింగ్ అవన్నీ. అయితే రాహుల్ సిప్లిగంజ్ అన్న ఏమో నైట్ వస్తాడంట, సెవెన్ ఓ క్లాక్ వస్తా అన్నాడు అంట. అయితే షెడ్ ఇవన్నీ ఇప్పేశారు ఇక ఎట్లాగో నిమజ్జనం కాబట్టి. సో ఒక్కొక్కరు వస్తున్నారు మెల్లమెల్లగా, అయితే ఇంకా రాలేరు, చాలామంది వస్తారంట నైట్. సో చూడండి ఎలా చేశారు మొత్తం సెలబ్రేట్. మొత్తం ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ అయ్యాయంట ఓన్లీ ఈ సెటప్కే. అయితే చూడండి శ్రీ శ్రీ అన్న రిషి అన్న మాట్లాడుకుంటున్నారు.
సో చూడండి, సో ఇక్కడ బ్యానర్ కనిపిస్తుందా, ఇదే వచ్చేసి శ్రీ అన్న వాళ్ళు ఉండే విల్లా. అయితే దీంట్లోనే ఉంటారనమాట వాళ్ళు. అక్కడ పెట్టారు చూడండి బ్యానర్ తీసి. సో అదే బిల్డింగ్లో ఉంటారు శ్రీ అన్న వాళ్ళు. సరే మరి ఇంకోటి చూపిస్తాను మీకు ఒకసారి. ఇది శ్రీ అన్న కారు మాడిఫై చేశాడు, చాలా బాగుంది. రెండు కూడా వాళ్ళ కార్సే.